ముందుగా మంగళగిరి టైమ్స్ చూస్తున్న ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు నా పేరు గొల్లపూడి సాయిపరిమిళ ప్రతి సంవత్సరం శ్రీ స్వామి బ్రహ్మోత్సవాలు మంగళగిరిలో అత్యంత వైభవంగా జరుగుతాయి ఈ బ్రహ్మోత్సవాలని తొలగించడానికి వేలాది మంది భక్తులు ఇక్కడికి విచ్చేస్తూ ఉంటారు ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు స్వామివారు ఏదో ఒక వాహనం భక్తులను దర్శనమిస్తారు అలాగే పురవీధుల్లో కూడా దర్శనమిస్తారు ఈరోజు అనగా స్వస్తి శ్రీ శోభకృత నామ సంవత్సర పాల్గొన శుద్ధ ఏకాదశి అనగా గురువారం రోజు స్వామివారు చిన్న వాహనంపై ద భక్తులకు దర్శనమిస్తారు ఈరోజు కైంకర్యులైనటువంటి శ్రీ దేవత భగన్నారాయణ వారి ధర్మపత్ని పద్మజాగారులు ఈ చిన్న శేష వాహనం యొక్క విశిష్టత ఏమిటో ఇవాళ మనం తెలుసుకుందాం పాలసంద్రమునండు విష్ణుమూర్తి దేవేద్రులతో శయనించడం వినం విష్ణు ఆలయ వాళ్ళలో గమనిస్తూనే ఉంటాము అలాగే ఆదిశేషువు పైన విష్ణుమూర్తి ఎల్లప్పుడూ సైనించి వెలుగొందడం కనబడుతుంది అటువంటి ఆదిశేషణ పైన విష్ణుమూర్తిని దర్శించడం వలన సర్పదోషాలు నివారణై సంతాన యోగ్యత లభిస్తుంది నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మంగళగిరి టైమ్స్ ఛానల్ వారికి ధన్యవాదాలు ఈరోజు ఉత్సవ విగ్రహము ఊరేగింపు మరియు కోలాటము నృత్య ప్రదర్శనలు తర్వాత కార్యక్రమాలన్నీ ಈ ವೀಡಿಯೋ ದ್ವಾರ ಮನಂ ವೀಕ್ಷಿತ್ತ జయనరసింహ జయ జయనరసింహ మన లక్ష్మీ నారసింహ స్వామివారికి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా వైఖాన సాగత్వంగా భక్తజన జల మధ్యలో స్వామివారికి అత్యంత వైభవంగా జరుపుతున్నాయి దానిలో ఈరోజున స్వామివారికి ఈ సంవత్సరము చిన్న శేష వాహనాన్ని మన భగవన్ నారాయణ దంపతులు వారి కుమారులందరిలో కలిసి స్వామివారి యొక్క పాదభ్రమాలకి సమర్పించుకున్నారు ఈ రోజున మన నారసింహుడు ఈ యొక్క చిన్న శేష వాహనం మీద చిన్న కృష్ణుడై మనకి దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నాడు స్వామి ఇటువంటి స్వామి శేషుడు ఆయన పేరు చిన్న శేషుడు శేషుడు అంటే ఆయన స్వామివారు కృష్ణావతారం ఎత్తిన తర్వాత స్వామి చరసాల నుంచి వసుదేవుడు తీసుకుని వెళ్ళిన తర్వాత ఆ యొక్క యమునాది దాటుతున్నప్పుడు ఆ యొక్క ప్రళయం అంతా కూడా స్వామివారికి అభివందన తెలియజేస్తున్నాయి వాటి నుండి స్వామిని తడవకుండా రక్షించడానికి ఈ చిన్న శేషుడు స్వామివారికి గొడుగులాగా ఉపయోగపడి స్వామిని రక్షించిన స్వామివారి యొక్క సేవ చేసుకుంటూ వచ్చారు అటువంటి రూపం ఈరోజు ఈ వాహనం స్వామివారు ఈ వాహనం మీద కృష్ణ పరమాత్ముడుగా మనకి బాలకృష్ణుడైన దర్శన భాగ్యాన్ని ఈరోజున నరసింహుడు అయ్యాడు ఇటువంటి బాలకృష్ణుడు మనం దర్శనం చేసుకున్నట్లయితే సంతానం లేని వంటి దంపతులకి ఆ కృష్ణ పరమాత్ముని యొక్క దయతో వారి యొక్క దివ్య మంగళ శాసనాలతో సంతానాలు కలుగుతాయని చెప్పేసి మన విష్ణు పురాణం కూడా చెప్పబడింది అటువంటి మహోత్తరమైన రూపం ఈ రోజున స్వామి చిన్నకృష్ణుడు లాగా మన అందరికీ కూడా మన ఇంట్లో మన పిల్లలందరికీ కూడా కృష్ణ పరమాత్మ యొక్క రూపాన్ని అలంకారంగా చేసుకొని వాళ్ళందరూ కూడా కృష్ణుడిగా పిలుచుకుంటూ ఉంటాం పిల్లలందరికీ కూడా కృష్ణ పరమాత్ముడిగా చేస్తూ ఉంటాం మన ఇళ్ళలో ఎందుకంటే యుగంలో రామవతారం ఎత్తినప్పుడు అందరూ అడుగుతారు నాయన మీతో మేము ఆడుకోవాలి పాడుతూ ఉండాలి అని చెప్పేసి త్రేతాయుగంలో రామవతారం ఎత్తినప్పుడు స్వామివారిని వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఋషులు దేవతలందరూ కూడా నాయన నీతో ఆడుతూ పాడుతూ తిరగాలని చెప్పి వాళ్ళని కోరుకుంటారు అప్పుడు స్వామి వాళ్ళందరూ కూడా వరమిస్తాడు ఈ యొక్క ఈ రామావతారంలో నేను రాజుగా జన్మించాను కాబట్టి మీ అందరి యొక్క సంరక్షణ మాత్రమే చూస్తానికి వచ్చాను కాబట్టి సంరక్షణ చేస్తూ మీ అందరిని కూడా కాపాడుతూ ఉంటాను నేను వచ్చే యుగంలో ద్రౌపదయుగంలో కృష్ణ పరమాత్ముడుగా పుట్టి మీతో ఆడుతూ పాడుతూ తిరుగుతూ ఉంటాను మీ ఇళ్లలో తిరుగుతూ మీతో పాటు ఉంటా అని చెప్పేసి మానవాతావరణలో ఉంటా అని చెప్పేసి చూడటం అటువంటి రూపాన్ని స్వామి ద్రోపదగ పెట్టిన తర్వాత ఈ చిన్న కృష్ణుడుగా మనందరి మధ్య మంగళాద్రి క్షేత్రంలో కూడా మనందరి మధ్య కూడా ఆ స్వామివారు మనతో పాటు ఆడుతూ పాడుతూ తిరుగుతూ ఉంటున్నారు స్వామి అటువంటి స్వామిని దర్శన భాగ్యం చేసుకొని స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు పొంది మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం జై నారసింహ జై జయ నారసింహ నారసింహ జై జై నారసింహ స్వామి స్వామివారి కృపా కటాక్షాల మీద మా కుటుంబం మీద ఈ మంగళగిరి పుణ్యక్షేత్రంలో మేము నివసిస్తున్నందుకు ఇక్కడ మా పిల్లలు పుట్టి పెరిగినందుకు స్వామివారి కరుణా కటాక్షాలతో మా వంశపారంపర్యంగా ఈ వాహనం మాకు ఇచ్చినందుకు స్వామివారికి ఎల్లవేళలా కృతజ్ఞతతో రుణపడి ఉంటామని స్వామివారికి నేను ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాను అన్నదానాలు కట్టించాను సన్నదానం కొండ మీద అన్నదానం కట్టించాను స్వామివారి కృప వల్ల మేము ఈ స్థాయిలో ఉన్నాము నాకు నా కుటుంబానికి అందరికీ మంచి జరగాలని ఈ మంగళగిరి పుర పుణ్యక్షేత్రంలో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను